కోర్టు బీసీల నోటికాడి ముద్దను లాక్కుంది. రాష్ట్రంలో ఉన్న బీసీలు దీన్ని జీర్ణించుకుంటలేరు. పెద్ద ఎత్తున దీనికి వ్యతిరేకంగా ఉద్యమించాలి. తెలంగాణ ఉద్యమం ఎట్లొచ్చిందో బీసీ ఉద్యమం కూడా అదే తీవ్ర స్థాయిలో వస్తుంది. బీసీలు, కుల సంఘాలు, బీసీ సంఘాలు, నాయకులు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది బలమైన కేసు. ఒకవైపు జీవో తీశారు, అసెంబ్లీలో బీజేపీ పార్టీ మద్దతు ఇచ్చింది, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి, కిషన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చారు, పార్టీ పరంగా రామచంద్రరావు కూడా మద్దతు ప్రకటించారు. అన్ని కోణాలలో అన్ని పార్టీల మద్దతు ఉంది, అన్ని వర్గాల జనాభా లెక్కలు ఉన్నాయి, డెడికేషన్ డెడికేటెడ్ కమిషన్ సిఫార్సులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కోర్టు ఈ విధంగా ఇవ్వడాన్ని మేము తీవ్ర స్థాయిలో నిరసిస్తూ బీసీల నోటికాడి అన్నముద్ద లాక్కొని అవమానపరిచారు. కాబట్టి దీని మీద నిరసిస్తూ పద్నాలుగున తలపెట్టిన బంద్కు అన్ని పార్టీలు మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం. ఇది అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు తీవ్ర స్థాయిలో ఇది బీసీల ఆత్మగౌరవానికి సంబంధించింది. దీన్ని పెద్ద ఎత్తున చేపట్టాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ప్రభుత్వ నిర్లక్ష్యము తీర్పుకు నిరసన. అదే వారికి వారికి మొదటి రెండు రోజులు ఇవ్వలేదు. గ- గవర్నర్ దగ్గర కాదు. మీకు ఒకటి చెప్పాలి ఎగ్జాంపుల్. పంతొమ్మిది వందల ఎనభైలో అది అప్పుడు ప్రైవేట్ కాలేజీలో రిజర్వేషన్లు లేవు. నేను కొట్లాడినా ఎనభై ఒకటిలో, అంటే నలభై ఐదేళ్ల కింద. పెట్ అప్పుడు ప్రభుత్వం ముఖ్యమంత్రి చెన్నారెడ్డి ఉన్నాడు, జీవో తీశాడు. అసెంబ్లీలో తీర్మానం లేదు, క్యాబినెట్లో తీర్మానం లేదు, ఆర్డినెన్స్ లేదు, చట్టం చేయలేదు. ఖాళీ జీవో తీస్తే హైకోర్టులో వేస్తే కేసు గెలిచింది. ప్రభుత్వానికి పూర్తి అధికారాలు ఉన్నాయి. డిపెండ్ కూడా గట్టిగా చేయాలని నేను ప్రభుత్వ ప్రభుత్వం మీద, వ్యవస్థల మీద ఒత్తిడి పెంచడానికి.